హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు మండే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి 7:30 అయింది. సో ఇప్పుడే మొత్తం కూడా క్లీన్ చేసేసి ఇంకా ముగ్గు పెడదామని చెప్పేసి రెడీ అవుతూ వీడియో అయితే షూట్ చేశాను. అంటే ఈ మధ్య మార్నింగ్ వీడియోస్ అనేవి చాలా తక్కువ వస్తున్నాయి. చాలా వరకు మన వ్లాగ్స్లో మార్నింగ్ రొటీన్స్ చాలా ఇష్టపడతారు కాబట్టి న్యాచురల్గా, అందుకని ఇక్కడ నుంచి వ్లాగ్ షూట్ చేద్దామని చెప్పేసి అనుకొని ఇంకా ముగ్గు వేసేది కూడా షూట్ చేద్దాం అనుకున్నా. ఇంకా తర్వాత తెలిసిన వాళ్ళు వస్తే ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా ఫోన్ పట్టుకుంటే బాగోదు కదండి, ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా ముగ్గు అయితే వేసేసాను. ఇంకా
మంచు అయితే బాగా పడుతుందండి, భలే చలి అనిపిస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం ఎండ వచ్చిన తర్వాతే బయటకు వస్తున్నాను. అప్పటి వరకు లోపల ఇంట్లో చిమ్ముకోవడం ఇదంతా నార్మల్గా అయితే బయట కడిగి ముగ్గు పెట్టిన తర్వాత లోపల పని చేసుకుంటాను. కానీ సో ఇప్పుడు కొంచెం అలా లోపల అంతా కంప్లీట్ చేసుకుని ఏదైనా ఒకటే కదా అని చెప్పి అలా చేస్తున్నా. సో ఇంకా ఈ చలికి ఫస్ట్ మార్నింగ్ లేవగానే ఇంకా ఇంట్లో ఎలాగో చిమ్మేశాను కాబట్టి ఇంకా టీ అయితే పెట్టేసుకున్నానండి. ఇంతకుముందు మొత్తం పని అయిపోయి పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి అలా చేసిన తర్వాతనే టీ పెట్టుకొని తాగేదాన్ని. కానీ ఈ చలికాలంలో అయితే మార్నింగ్ లేవగానే కొంచెం పని చేసేసుకొని టీ తాగితే కానీ యాక్టివ్గా అనిపించదు. అందుకని చెప్పేసి మంచిగా ఇలాచీ వేసేసుకొని టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా సురేష్ గారికి కూడా ఈ మధ్య కొంచెం అలవాటు అయిపోయింది అనమాట, తాగుతున్నారు. నేను కొంచెం పనిలో ఉన్నా కానీ టీ పెట్టు టీ పెట్టు అని అడుగుతూ ఉంటారనమాట. సో తనేంటంటే కొంచెం డైట్ చేయాలి, తనకి కొంచెం గ్యాస్ అదే ఉంటుంది. సో అన్నీ తింటారండి, ఏమన్నా వస్తే నీ టీ వల్ల నాకు గ్యాస్ ఫామ్ అయిపోయింది అని చెప్పేసి అంటారనమాట. సో ఇన్ని తింటావు బిర్యానీస్ ఇలాంటివన్నీ కొంచెం కంట్రోల్ ఉండొచ్చు కదా అంటే, వాటి వల్ల కాదంట, నేను ఇచ్చే టీ వల్ల గ్యాస్ ఫామ్ అయిపోద్దంట. అంటే నేనేంటంటే నేను ఒక్కదాన్నే టీ తాగడం ఇష్టం ఉండదండి, ఎవరొకరు తాగాలన్నమాట పక్కన. అందుకని బలవంతంగానే కూర్చోబెడుతూ ఉంటాను ఆయన్ని. సో ఆయన అందుకని నా మీద సెటర్ వేస్తూ ఉంటారనమాట. సో ఫైనల్గా ఇక్కడ మాకు స్ట్రాంగ్ టీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా ఈరోజు ఎందుకో కొంచెం కప్స్లో తాగాలనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఈ కప్స్ అయితే బయటికి తీసాను. ఈ 2 కప్స్ రీసెంట్గా తీసుకున్నవి అనమాట, బట్ ఎప్పుడు యూజ్ చేయలేదు. సో అందుకని చెప్పి అండ్ ట్రాన్స్పరెంట్ కప్స్ కూడా తీసుకున్నాను కదా, వాటిల్లో కూడా ఒకసారి చూపిస్తాను. అంటే వాటిల్లో చూడ్డానికి భలే అనిపిస్తుందండి. మనకి ఇంతకుముందు యాడ్ వచ్చేది కదా తాజ్మహల్ టీ అని చెప్పి, దాంట్లో ట్రాన్స్పరెంట్గా టీ పోస్తూ ఉంటే ఆ ఫీల్ వేరేగా ఉంటుంది, ఆ ఫాగ్ అది వస్తూ ఉంటే. సో అందుకని ఈసారి చూపిస్తాను మీకు. అండ్ టీ తాగేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇంకా సంక్రాంతి, న్యూ ఇయర్ ఇది స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం మనకి ఈ వర్క్స్ కూడా ఉంటాయండి. సో దానివల్ల అంటే నేను ఎక్కువ కూడా ఆన్లైన్ ఇవన్నీ ఎక్కువ ప్రమోట్ చేసుకోవట్లేదండి. మరీ ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల నేను యాక్టివ్గా పని చేయలేకపోతున్నాను. సో దానివల్ల సరే నిదానంగానే వెళ్దాం, ఎందుకు ఇంత రిస్క్ తీసుకోవడం అంటే వన్ డే హెవీగా వర్క్ చేసి నైట్ అంతా మేలుకుంటే నెక్స్ట్ 2 డేస్ అయితే నేను సఫర్ అవుతున్నాను అనమాట. అందుకని చెప్పేసి నిదానంగానే మనకి వీలైనంత వరకే ఆర్డర్స్ తీసుకుంటున్నాను అండ్ వర్క్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆఫ్లైన్ కూడా చాలా వరకు మన వీడియోస్ చూస్తూ తెలిసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇంటికి వచ్చి కూడా చాలామంది ఇచ్చి వెళ్తూ ఉంటారండి. దానివల్ల ఆన్లైన్ అయితే కొంచెం తగ్గించాను. నంబర్ ఉంది కాబట్టి ఎవరైనా ఆర్డర్ ఇస్తే కొంచెం తీసుకొని చేసిస్తున్నాను అనమాట. అంతే, ఇంకా ప్రమోషన్స్ ఇవన్నీ తగ్గించేసాను. సో ఇంకా కావాలనుకుంటే కొంచెం ఒక 1 వీక్ అయితే టైం పడుతుందండి, మీరు చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇంకా ఈరోజు ఒక శారీ మీద బ్లౌజ్ ఉంటే ఇది బెంగళూరుకి వెళ్ళాల్సిన బ్లౌజ్ అనమాట. సో వాళ్ళైతే ఫ్రేమ్ పెట్టేస్తున్నాము. ఇంకా కస్టమర్కి కూడా కలర్ కాంబినేషన్స్ అవి ఫొటోస్ పెట్టాలన్నమాట, థ్రెడ్స్ అవి. అంటే మనకి బ్లౌజ్ పీసెస్ పంపించారు, శారీస్ లేవు. సో శారీస్ కలర్ మనకి కరెక్ట్గా తెలియాలంటే థ్రెడ్స్లో కొన్ని వేరియేషన్స్ ఉంటాయి కదా, బ్లూలోనే 4-5 కలర్స్ ఉంటాయి. సో అవి పెట్టామంటే వాళ్ళకి నచ్చిన కలర్ అంటే వాళ్ళ శారీకి సెట్ అయ్యేది, వాళ్ళ దగ్గర శారీ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా అర్థమవుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం కలర్స్ అవి చేంజ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది అనమాట. సో ఇంక ఇక్కడ ఆయన నేను ఇద్దరం కూడా ఫ్రేమ్ అదే పెడతామండి. ఒకరే పెట్టుకోవచ్చు, బట్ ఒకరు చేసేదానికి ఇద్దరు చేసేదానికి ఏంటంటే టైం అనేది సేవ్ అవుతుంది అండ్ నీట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకెలాగో ఆయన ఉంటారు కాబట్టి ఇద్దరం ఒకరు అంటే ఒకరి హెల్ప్ ఒకరిని తీసుకుంటూ పెట్టేసుకుంటాము. ఇంకా తను ఫ్రేమ్ పెట్టిస్తే నేను మొత్తం డిజైన్ అది సెట్ చేసుకోవడము అండ్ మార్కింగ్ ఇదంతా ఉంటుంది కదా, అదంతా నేను చేసుకుంటాను అనమాట. సో ఈ పని అయితే అయిపోయింది. ఇంకా కస్టమర్కి థ్రెడ్స్ అవి కాంబినేషన్ ఫొటోస్ పెట్టాను. ఇంకా దాని ఈ లోపు టైం ఉంది కదా అని చెప్పేసి బట్టలన్నీ ఫోల్డ్ చేసి పెట్టుకున్నానండి. అంటే వాష్ చేసినవి వాటన్నింటినీ కూడా సర్దేస్తూ ఉన్నాను అనమాట. మొత్తం గజిబిజిగా ఉండేసరికి. ఇంకా ఈ రూమ్లో చూసారు కదా పిల్లోస్ అవి కూడా మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి అట్లా వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మనకి వర్షాకాలం అది వచ్చింది కాబట్టి తెలియకుండానే పిల్లోస్ ఇదంతా కూడా దుమ్ము వచ్చేస్తుంది, దుమ్ము కాదు ఏమంటారు దాన్ని, బూజులాగా వచ్చేస్తుంది కదా. సో దానివల్ల ఇంకా అన్నీ వాషింగ్ మిషన్లో వేసేస్తాను అనమాట. పెద్దవైతే ఒక 2 వేస్తాను, అవన్నీ వాషబుల్ ఉంటాయి కదండి పిల్లోస్, అలాంటివి అనమాట. సో దానివల్ల ప్రాబ్లం ఏం కాదు. సో ఇంకా అన్నీ కూడా ఆయన ఉన్నారు కాబట్టి ఆయన హెల్ప్ తీసుకొని సర్దించుకుంటున్నాను. ఈ బెడ్రూమ్స్ కూడా ఒకసారి నీట్గా బట్టలన్నీ సర్దుకోవాలండి, కొంచెం మెస్సీ అయిపోయింది. ఇంకా మెల్లిగా ఆ కిచెన్ అయిపోతే రేపు ఎల్లుండి అలాగా కిచెన్ పెట్టుకుందాం అనుకుంటున్నా. కిచెన్ అయిపోయింది అంటే ఇంకా బెడ్రూమ్స్ ఒక్కటే తలనొప్పి. హాల్ అంటే ఏముండదు, ఆ బొమ్మలు అవి ఇవి ఉంటాయి కాబట్టి ఒక రోజులో తుడిచేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ నా బెడ్రూమే అండి మెయిన్ ఎక్కువ రచ్చ ఉండేది. సురేష్ గారిది అయితే ఒక 1 అవర్ కూడా పట్టదు, హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోద్ది అనమాట. సో ఇంకా కస్టమర్వి శారీస్ అవి కూడా ఉన్నాయి. సో ఇంకా జాయింట్ క్లాత్స్ అవి వేసి ఉంటామండి. అంటే సరిపోదన్నమాట. మనకు వచ్చే క్లాత్ అనేది 1 మీటర్ అయినా కానీ ఫ్రేమ్కి జాయింట్ వేసుకుంటేనే మనకి నీట్గా ఫ్రేమ్కి సరిపోతుంది. సో అందుకని అదంతా తీసేసి కస్టమర్ కూడా వస్తామన్నారు, అందుకని చెప్పేసి జాగ్రత్తగా కవర్లో అయితే ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటి క్లాత్ని అంతలాగా లాగేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటారేమో, మేము జాయింట్ కోసం అని చెప్పేసి లూజ్ కుట్ వేసేస్తామండి ఎక్స్ట్రా క్లాత్కి. అది కొంచెం లాగినా ఏం కాదు, అది కూడా క్లాత్ని బట్టి జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ఈ క్లాత్ స్ట్రాంగ్గానే ఉంది కాబట్టి లాగేశాను. అండ్ వీడియో కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంది కాబట్టి ఫాస్ట్ అనే అనిపిస్తుంది.
మార్నింగ్ షూట్ చేయడం మర్చిపోయానండి, ముగ్గేశాను కదా, ఇంకా పక్కింటి వాళ్ళు మాట్లాడుతుంటే మాట్లాడుతూ ఉన్నానా. సో ఇంకా చూపిస్తాను. చూసారు కదా, ఇలా ధనుర్మాసం కాబట్టి ఇలా వాకిళ్ళు పెడతామన్నమాట. సో అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమంది తెలీదు. ప్రజెంట్ జనరేషన్లో చాలా వరకు కూడా ఇవన్నీ పోతూ ఉన్నాయి. బట్ మన చిన్నప్పటి నుంచి ఇవి వస్తున్నాయి కాబట్టి నేను కూడా అవి కంటిన్యూ చేయడానికే ట్రై చేస్తాను. సో ఇలా పెట్టాను అనమాట. ఫుల్ ఇక్కడంతా వర్క్ జరుగుతుందండి. అక్కడ ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు. సో ఇవన్నీ కన్స్ట్రక్ట్ అయితే మనకి ఇంకా చాలా పీస్ఫుల్, అంటే పీస్ఫుల్ కాదు కానీ కొంచెం నైట్ అయితే కొంచెం చీకటిగా అలా ఉంటుంది కదా, సో ఆ భయం కూడా లేకుండా కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట సెక్యూరిటీ వైజ్. అండ్ ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఈ హౌస్ అయిపోయింది. ఇంకా ఈ ర్యాంప్ ఉంది కదా, ఈ ర్యాంప్ ఈరోజు కడుతున్నారు. ఇంకా టైల్స్ వర్క్ కానీ అన్నీ కంప్లీటెడ్ అనమాట ఈ హౌస్. సో ఇంకా ఆఫ్టర్ సంక్రాంతి ఇప్పుడు మనకి శూన్యమాసం అవి ఉంటాయి కాబట్టి మోస్ట్లీ ఈ టైంలో ఎవరు తీసుకోరు, ఒకవేళ తీసుకున్నా చేరరు. సో అదనమాట. ఇది అయిపోతే ఇక్కడ కూడా మంచిగా కొంచెం రిచ్గా కనిపిస్తుంది మనకి ఏరియా, ఇదంతా కూడా కొంచెం క్లాస్గా కనిపిస్తుంది. సో ఇంకా ఈరోజైతే ఇదనమాట పని. అండ్ నైట్ ఈ వర్క్ చేశాను, మీకు దగ్గర నుంచి చూపిస్తానులేండి. భలే వచ్చింది అసలు, చూస్తే మగ్గం వర్క్ లాగే ఉంటుంది అనమాట. బ్లాక్ మీద శారీ అయితే ఇది, మళ్ళీ చూపిస్తాను క్లియర్గా. చాలా బాగా వచ్చింది. మగ్గం వర్క్కి ఏమాత్రం తీసిపోదండి. అండ్ మెయిన్లీ ఏంటంటే మరీ ఎక్కువ ఓవర్గా లేకుండా నీట్గా ఉంటుంది. ఈ డిజైన్ చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే ఈ బ్లౌజ్ పెట్టానండి. ఇది శారీలో బ్లౌజ్ అనమాట. ఇది బెంగళూరు నుంచి కస్టమర్ పంపించారు. సో తిను ప్రతి మంత్ కూడా మన దగ్గర ఆర్డర్స్ చేసుకుంటూ ఉంటుంది. అంటే తన ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా, ఓల్డ్ అంటే మనం ఇంతకు ముందు ఉన్నవి మనకి ప్రజెంట్ బ్లౌజెస్ అవి సెట్ అవ్వవు కదా. సో వాటన్నింటికి కూడా మంత్లీ 2 కానీ అట్లాగా డిజైన్ చేయించుకుంటూ రీమోడల్ చేయించుకుంటూ ఉంటారు. సో ఇంకా ఫెస్టివల్ కాబట్టి ఒక 2 శారీస్ తీసుకొని నాకు బ్లౌజ్ పీస్ మీదే వర్క్ చేయాలి అని చెప్పేసి పంపించింది. సో ఇప్పుడు తనకైతే ఒక బ్లౌజ్ పెట్టానండి. కలర్ కాంబినేషన్ కోసం అయితే ఫోటో పెట్టానమాట. సో థ్రెడ్స్ అవి ఫొటోస్లో ఒకలాగా, అంటే శారీ కలర్స్ అనేవి ఫోటోలో ఒకలాగా ఉంటాయి, మనకి
రియల్గా ఒకలాగా ఉంటాయి కదా. సో అందుకని కస్టమర్కి ఇలాగ ఫోటో పెట్టాము అంటే సో వాళ్ళకి క్లియర్గా అర్థమయ్యి సెలెక్ట్ చేసుకుంటారు. దాన్ని బట్టి మనం వర్క్ వేయొచ్చు. శారీస్ అవన్నీ పంపించాలంటే మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువైపోతాయండి. శారీస్ వెయిట్ ఉంటాయి కాబట్టి 200-300 ఈజీగా అవుతుంది. అండ్ మళ్ళీ రిటర్న్ ఏం చేయాలి అన్నా కానీ ఎక్కువ అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి బ్లౌజ్ పీస్ పంపించి శారీస్ అయితే ఇలా పెడుతూ ఉంటాను. తనకి చాలా డిజైన్ చేశాను, కలర్స్ చేంజ్ అవ్వడం కానీ ఏం లేదు. అందుకని తను రిపీటెడ్గా మన వర్క్ నచ్చి చేయించుకుంటూ ఉంటారనమాట. సో ఇది ఇంకా తను కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు, అందుకని స్టాప్ చేశాను. కరెంట్ కూడా వోల్టేజ్ కొంచెం అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది, అందుకని మిషన్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి తను రిప్లై అండ్ కరెంట్ కూడా కొంచెం సెట్ అయ్యే వరకు టైం తీసుకుంటాను. ఇంకా ఈ లోపు అయితే బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒకటి చూడాలన్నమాట.
సో ఇంక ఈ రోజు అయితే కొంచెం బయట డిస్టర్బెన్స్గా ఉంది. బయట హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా, సో దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. సో ఈరోజు కొంచెం కిచెన్ అది క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. సో ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తే కానీ నాకు మంత్ ఎండింగ్కి కంప్లీట్ అవ్వదు. ఎందుకంటే ఒకేసారి క్లీన్ చేయడానికి నాకు మెషిన్ వర్క్, పిల్లలు, తర్వాత యూట్యూబ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక 2-3 డేస్ చేసుకొని మళ్ళీ నాకంత ఓపిక కూడా లేదు ప్రజెంట్ అయితే. సో ఇంకా అందుకని రోజుకి కొంచెం కొంచెం చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నా. ఈరోజైతే కిచెన్లో అయితే కొన్ని తీసేసాను అనమాట. ఈ టాండమ్ బాస్కెట్స్ ఇవన్నీ తీసేసి కొంచెం క్లీన్ చేసి బయట పెట్టాను. దాంట్లో ఉన్న స్పూన్స్, గరిటెలు ఇవన్నీ కూడా తోమాలన్నమాట. అంటే రెగ్యులర్గా మనం అవి యూజ్ చేయం కాబట్టి సో కొంచెం బాగోవు కదా. సో అందుకని చెప్పి క్లీన్ చేసేసి ఒకేసారి సర్దేసుకున్నామంటే ప్రశాంతంగా ఉంటుంది. సో ఇంకా అన్నీ కూడా ఒకసారి తీసి, ఎక్కువ సామాన్లు ఏం లేవులేండి. నేనైతే స్టీల్వి అసలు కొనకూడదు అనుకున్నాను, స్టీల్ కానీ ఏవైనా కానీ, ఎందుకంటే అవి క్లీన్ చేయాలంటే చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. అండ్ మళ్ళీ ఏంటంటే వాటిని క్లీన్ చేయకుండా ఏముందిలేని వదిలేయాలంటే మనసు ప్రశాంతంగా ఉండదు. వాటికి డస్ట్ పట్టేసి ఉంటుంది, అది క్లీన్ చేయలేదు క్లీన్ చేయలేదు అని చెప్పేసి మనసు అలాగే అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి కొంచెమే పెట్టుకొని ఉన్నాను. సో వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి కాబట్టి, సో సంక్రాంతి అంటే మనకి పెద్ద పండుగ కదా, సో అందుకని చెప్పి మొత్తం ఇంకా కిచెన్ ఇవన్నీ అయిపోతే ఇంకా బూజులు కూడా కొంచెం లైట్గా దులిపేసి రెడీ చేసుకుంటాను అనమాట న్యూ ఇయర్ లోపు. ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుందాము. కిచెన్ కూడా వన్ డేలో ఈరోజు ఏమైపోతులేండి. ఫస్ట్ ఈ బాస్కెట్స్ ఉన్నాయి కదా, టీ గ్లాసెస్ ఇవన్నీ తీసేసుకొని నీట్గా సర్దేసుకొని, సో నెక్స్ట్ కింద ఇదంతా ఇంకా హెల్పర్ కూడా వస్తుంటారు కాబట్టి సో తను కూడా కొంచెం హెల్ప్ చేస్తారు రోజు మార్నింగ్. తనకు కూడా రోజు కొంచెం కొంచెం చేయండి, ఇద్దరం చేసుకుందామని చెప్పేసి అలా మాట్లాడుకున్నాను. సో ఇంకా ఈరోజు కొంచెం ఈ పనుల్లోకి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పిల్లలు లేరండి. నిన్న లౌక్యకి కొంచెం ఫేవరిష్గా ఉండింది అనమాట. అందుకని చెప్పేసి
మేము ఇంకా లౌక్యాని స్కూల్కి పంపించలేదు. లౌక్య వెళ్ళలేదని చెప్పేసి రుత్విక్ కూడా ఇంకా ఒకటే ఏడుస్తూ ఉన్నాడు. సరేలే అని చెప్పేసి ఇద్దరికి కొంచెం కోల్డ్ అలా ఉండే, సరే అని చెప్పి స్టాప్ చేసేసాము. ఇంకా నిన్న ఈవినింగ్ మేము బ్లౌజెస్ కోసం అని చెప్పేసి బయటకు వెళ్తూ ఉంటే అక్కడ కనిపించింది అక్కడ లౌక్యాని, అంటే మంచు పడుతుంది కదా ఫుల్గా, 8 అప్పుడు అనుకుంటా. సో ఇంకా లౌక్యాని ఆ మంచుకు తీసుకెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాము. సో అక్కడే ఉన్నారు. సో ఈరోజు కూడా లౌక్య కొంచెం ఫీవరిష్గా అలా ఉంది, ఈరోజు రెస్ట్ తీసుకుంటారులే రేపటి నుంచి పంపిద్దామని చెప్పేసి పంపించలేదు అత్తయ్య వాళ్ళు. సో ఇంకా ఆఫ్టర్నూన్ అలా తీసుకొచ్చుకుంటాను. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించే పని అది లేదు కాబట్టి ఈరోజు మార్నింగ్ లేచి కొంచెం ఆ క్లీనింగ్ అవి పెట్టుకున్నాను అనమాట. మిషన్ వర్క్ ఒకవైపు స్టార్ట్ చేసేస్తాను కస్టమర్ కన్ఫర్మ్ చేస్తే. సో ఇదండి, ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ కొంచెం ఏదో ఒకటి చేసుకొని ఫస్ట్ తినేసి దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయాలి.
నేను ఇంకా ఆ 3 బాస్కెట్స్లో అన్నీ తీసి బయట వేసుకొని నీట్గా క్లీన్ చేసేసానండి. ఇంకా బయట అయితే ఎండలో కూడా ఆరబెట్టేసుకోవచ్చు, నీట్గా ఉంటుందని చెప్పేసి బయట క్లీన్ చేసేసాను. ఇంకా అవన్నీ సర్దుకునే లోపు సురేష్ గారు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసారు. సో ఎంతైనా కానీ ఇంట్లో ఎంత నెగిటివ్ ఉన్నా దేవుడి రూమ్లో ఈ విధంగా దీపాలు వెలుగుతూ అగరబత్తీలు వెలుగుతూ దేవుడి రూమ్ను ఒక్కసారి ఇలా చూసామంటే పువ్వులు పెట్టి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంత చేయాలి అంత చేయాలని ఏమి ఉండదండి నా దృష్టిలో. సో ఇలా రెగ్యులర్గా కూడా దీపం పెట్టుకోవాలి నాకున్నంతలో అని చెప్పేసి అనుకుంటాను. సో ఎట్లాగో నాకు సురేష్ గారు కూడా అర్థం చేసుకుంటారు కాబట్టి సో ఎవరికి వీలుంటే వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. నేనే చేయాలి, ఆడవాళ్ళ పని మగవాళ్ళ పని ఇలా అయితే ఉండదన్నమాట. సో దానివల్ల ప్రతి వర్క్లో కూడా తను నాకు హెల్ప్ చేస్తారు. ఈవెన్ మిషన్ వర్క్లో బ్లౌజెస్ ఆడవాళ్ళే మనకెందుకులే అనేది ఉండదన్నమాట. ప్రతి దాంట్లో కూడా తన హెల్ప్ ఉంటుంది నాకు.
దానివల్లే ముందుకు వెళ్ళగలుగుతున్నాం ఇద్దరం కలిసి. అండ్ మధ్య మధ్యలో ఫైటింగ్స్ కూడా ఉంటాయిలేండి, అవన్నీ తర్వాత.
ఫైనల్గా బ్లౌజ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది కొంచెం సింపుల్ వర్కేనండి. కాకపోతే మెయిన్గా మనం వేసే క్లాత్ని బట్టి అండ్ శారీ కలర్ కాంబినేషన్ బట్టి కూడా డిజైన్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది. సో ఇదేంటంటే బ్లూ శారీ అనమాట. దానికి వచ్చేసి ఇట్లా సీ గ్రీన్ కలర్లో బ్లౌజ్ పీస్ వచ్చింది. శారీలో బ్లౌజ్ అండి ఇది. సో హాఫ్ పట్టు మీద అయితే ఆ షైన్కి దానికి బాగా సెట్ అవుతుంది, ఈ థ్రెడ్ క్వాలిటీకి కానీ దానికి. బట్ అన్నింటికీ కూడా మనం హాఫ్ పట్టు యూజ్ చేయలేం, శారీలో బ్లౌజెస్ యూజ్ చేయాలి అనుకుంటాం కాబట్టి. బట్ కొంచెం డల్ అవుతుంది, కానీ స్టిచ్ అంతా అయిపోయాక ఇలా చూడడం కంటే కూడా స్టిచ్ అయిపోయి శారీతో వేసుకుంటే ఆ లుక్ వేరే ఉంటుంది. సో జస్ట్ ఆ బ్యాక్ నెక్ వరకు కూడా స్టోన్స్ అయితే పెట్టేశాను అనమాట. సో ఫ్రంట్ నెక్ ఇక్కడ కూడా స్టోన్స్ అవి పెట్టాలి. సో ఇంకా హ్యాండ్స్ వచ్చేసి తిను షార్ట్ హ్యాండే వేసుకుంటారు. సో అందుకని చెప్పి షార్ట్ హ్యాండ్కే వేసాను అనమాట వర్క్ అనేది. సో ఇట్లా పీకాక్స్ వచ్చేసాయి. సో ఇది ఈరోజు వేసిన వర్క్ అయితే.
ఈవినింగ్కి కంప్లీట్ అయిపోయిందండి ఇది. అంటే ఆఫ్టర్నూన్ మధ్యలో కొంతసేపు అట్లా పడుకోవడం, ఇంకా మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవడము, తినడము ఇలా ఉంటుంది కాబట్టి ఇంకా ఫ్రేమ్ బ్యాక్ నెక్ ఒకసారి, హ్యాండ్స్ ఒకసారి అలా కాబట్టి ఫ్రేమ్ మార్చుకోవడంలో కొంచెం లేట్ అయిపోతుంది. లేదంటే కంటిన్యూస్గా వేస్తే ఒక 4 అవర్స్కి అయిపోతుంది. సో ఇదన్నమాట ఈరోజు చేసిన వర్క్ అయితే. ఇంకొక బ్లౌజ్ అయితే పెట్టేశాను. సో దాన్ని కూడా ఇంకా స్టార్ట్ చేసుకోవాలన్నమాట, డిజైన్ కలర్స్ అవి సెలెక్ట్ చేసుకొని. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదండి, సో దానివల్ల కొంచెం బిజీ ఉంటుంది ఈ 1 మంత్. దాని తర్వాత మళ్ళీ ఇంకా మనకి మళ్ళీ పండుగలు స్టార్ట్ అయ్యే వరకు కొంచెం స్లోగానే ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి బ్లాగ్ అయితే. ఇంతటితో అయితే ఎండ్ చేయాలనుకుంటున్నా, మరీ హెవీగా కాకుండా. సో సింపుల్ సింపుల్గా లైఫ్ స్టైల్స్ అయితే మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇదనమాట బ్లాగ్. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి బ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాబాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.